హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే హైదరాబాద్లో ఉన్నాం. మా ప్రశాంత్ గృహప్రవేశ కోసం గృహప్రవేశం కోసం మేము హైదరాబాద్కి వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. మా మొహాలన్నీ వాలిపోయి ఉన్నాయి, ఎందుకంటే మేము షాపింగ్కి పోయి వచ్చినాం. అజ్జు పెళ్లి గురించి అందరం షాపింగ్ షాపింగ్ షాపింగ్, ఏం షాపింగ్ చేయాలి, ఏం కట్టుకోవాలి, ఏం తీసుకోవాలని అదే థాట్ ప్రాసెస్లోనే ఉన్నాము. పిన్ ఒకతే షాపింగ్లో మునిగిపోవడమే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఫ్యా మొత్తం షాపింగ్లో మునిగిపోయినాం అనమాట. కొంపల్లికి వెళ్ళినాము షాపింగ్ చేయడానికి అని చెప్పేసి. మా అత్తమ్మ రెండు చీరలు తీసుకున్నది, ఇంకా చిన్నత్తమ్మ తీసుకున్నది, పిన్ని తీసుకున్నది, ఇంకా మంజులకు ఒక్కతే పెండింగ్ ఉన్నది అజ్జు పెళ్లి కోసం షాపింగ్ చేయడానికి. ఇంకా ఫస్ట్ అయితే చీరలు చూసేద్దాము. మస్తు సేపు చూసినాము. ఒకటే వరుసలో కిసాన్ అని, కేఎల్ఎం అని, చెన్నై అని, సౌత్ ఇండియా అని ఇట్లా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అవన్నీ తిరిగి తిరిగి చూసి చూసి ఒక రెండు మూడు గంటలు షాపింగ్ చేసి మేము ఏమేమి తెచ్చినాం అనేది ఇప్పుడు మీకు చూపించబోతా ఉన్నాము. ఇక ఫస్ట్ శారీ వచ్చేసి మా అత్తమ్మ కోసం, ఇది పింక్ వచ్చిందనమాట, కొంచెం లావెండర్ కలర్. ఇంకా మా రమ్య నా కెమెరాని కదిలిచ్చే ప్రయత్నం చేస్తుంది. పో ఇట్లా పో, టక్కున పో. అత్తమ్మ ఈ చీర ఎంత పడ్డది? ఓకే, మూడు వేలు ఉంటే ఆఫర్లో పదిహేను వందలకే వచ్చింది. అయితే మేము చాలాసేపు చెన్నైలో ఉన్నాము, అంటే చెన్నై షాపింగ్ మాల్లో ఉన్నాము. ఆ షాపింగ్ మాల్లో మూడు వేల రెండు వందలు ఉంటే మూడు వేల రెండు వందలే ఉంది కదా అత్తమ్మ. అదే మూడు వేల రూపాయల చీర ఈ కిసాన్ షాపింగ్ మాల్లో పదిహేను వందలకే వచ్చింది. ఇట్లాంటి శారీస్ సేమ్ మేము అక్కడ చూసింది కూడా కదా అత్తమ్మ,
ఇంక ఇంత కూడా ఇంత మంచిగా కూడా లేదు ఇంత
ఇట్లనే
ఇంత మంచిగా లేవు.
లేవు.
మధ్యలో ప్యాటర్న్ బాగాలేదు, బార్డర్ నచ్చుతుంది, ఇది నచ్చుతలేదు.
ఉమ్, ఉమ్.
ఈ మధ్యలో ప్యాటర్న్ నచ్చితే బార్డర్.
బాగా నచ్చలేదు. అట్లా మాకు కిసాన్ నచ్చింది, తక్కువ తీసుకున్నాం అన్నట్టు. అక్కడ రెండు గంటలు టైం వేస్ట్ అయినా కానీ
బార్డర్ కరెక్ట్గా కొలత వచ్చింది, అన్నీ కరెక్ట్ వచ్చింది.
ఇది పదిహేను వందలకే మా అత్తమ్మ తీసుకోవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాము. ఇది కూడా కిసాన్లోనే తీసుకున్నాము. నెక్స్ట్ డిఫరెంట్ కలర్, అంటే ఇది ఇప్పుడు కెమెరాలో ఏ కలర్ కనిపిస్తుందో మాకు తెలియదు కానీ చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఇది వరకు మాకు ఎవ్వరికి లేని కలర్ ఉంది, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. అత్తమ్మ పెద్ద అంచు కన్నా చిన్న అంచు తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ చూపించింది. కొంగెట్లు వచ్చింది పిన్ని, అందులో లావెండర్ కలర్ మధ్యలో వచ్చింది, పింక్ వచ్చింది, ఇంకా ఇది గ్రీన్ వచ్చింది.
ఇది గ్రీన్ వచ్చింది.
మేము గోల్డ్ బార్డర్ తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినాము, ఎందుకంటే వేరే కలర్లో అయితే అంత గ్రాండ్ లుక్ అనిపిస్తలేవు. అదే గోల్డ్ యాడ్ అయితే కొంచెం తక్కువ రేటు చీరలైనా లుకింగ్కి బాగుంటున్నాయి, ఫొటోస్లలో కూడా చాలా బాగా కనబడుతున్నాయి. నేను అందుకోసమనే ప్రత్యేకంగా మా అత్తమ్మకి గోల్డ్ కలర్ బార్డర్ ఉన్నదే తీసుకో అత్తమ్మ అని చెప్పిన అనమాట. అంటే మా అత్తమ్మ కూడా అంటే తన మాట వినేది ఏంది, కోడల మాట అని అనొద్దు, చూడవే చూడవే ఇది ఇది ఏం నచ్చిందో నాకు చూడవే, ఏది ఏది మంచిగా అనిపిస్తుందో చూడవే అని అత్తమ్మ నన్ను అడుగుతుంది, నేను అత్తమ్మని అడుగుతూ ఉంటా. అసలు షాపింగ్ అంటేనే ఒకరినొకరు అడుగుతూ ఉంటాము. ఇక మా పిన్నిని చిన్నత్తమ్మని అడిగితే ఒక రోజు సాగదీసి రెండో రోజు ఉంటాం.
సరదాగా అంటున్నా, కాకపోతే చాలా పర్టికులర్గా టక్కున టక్ మంచిగా చూసి
మంచిగా చూసి ఆ, మంచిగా చూసి మరీ నిమ్మలంగా చూసినా కూడా మంచిగా చూసి మంచి చీర అయితేనే తీసుకుంటారు.
నిమ్మలంగా మళ్ళీ టక్కున తీసుకొని ఏదో ఒకసారి కట్టి అటు పక్కకు పెట్టాం కదా, మంచిగా చూసి నిమ్మలంగా నచ్చితేనే తీసుకుంటారు.
ఆ.
ఆ నచ్చిన దాన్ని ఎన్నోసార్లు కడుతుంటాం కాబట్టి అట్లా అట్లా.
ఆ, చాలా సార్లు పనికొస్తాయి.
ఇంకా మా అత్తమ్మ రెండోసారి ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ చిన్నత్తమ్మ విషయానికి వస్తే, చిన్నత్తమ్మ మంచిగా నచ్చితే కానీ అసలు చీరలు కొనదు, కొనడానికి ఇష్టపడనిపడదు. ఆ ఒకవేళ కొంటే మాత్రం దాన్ని మస్తు జాగ్రత్తగా చూసుకుంటుంది, ఐరన్ చేసి స్మూత్గా అట్లా అన్నీ ఉంటేనే తీసుకుంటూ ఉంటుంది. ఇక ఇన్ని కవర్లలో ఏ కవర్ తీయాలనో అర్థమవుతలేదు నాకు. అత్తమ్మ మీ కవర్ ఏది? ఇంకా చిన్నత్తమ్మ సెలెక్షన్ అయితే బాగుంటుంది. మా ఆయన చిన్నత్తమ్మ కొంచెం సేమ్ మెంటాలిటీ, అంటే లైట్ కలర్స్ ఉండాలి, మంచి లుకింగ్ కనబడాలి అని అనుకుంటారు కదా అత్తమ్మ. ఇంకా స్మూత్ చీర అన్నమాట. అది పట్టైనా ఏదైనా మస్తు మెత్తటికి క్లాత్ అయి ఉండాలి, కుచ్చద్దు మెయిన్గా. మా ఆయన టీషర్ట్లలో అన్ని టీషర్ట్లు మెత్తటి టీషర్ట్లు ఉంటా ఉంటాయి, అట్లా మా అత్తమ్మ చీరలన్నీ మెత్తటి చీరలు ఉంటా ఉంటాయి. ఇది మస్తు light colour, ash colour add అయింది కదా అత్తమ్మ, ఫ్లవర్స్ కూడా వచ్చినాయి, ఒక గోల్డ్ కలర్ అంచు కూడా వచ్చింది దీంట్లో. అత్తమ్మ ఇది ఎంత పడ్డది?
వెయ్యి ఇరవై ఐదు.
వెయ్యి ఇరవై. దీనికి ఏం డిస్కౌంట్ లేదా? ఇది కూడా సగం రేటుకి అత్త బాగుండు కదా అత్తమ్మ.
ఉమ్, ఉమ్.
అట్లా వాళ్ళు మోసం చేసిర్రు. పెద్దత్తమ్మ చీరలేమో అట్లా చేసిర్రు, చిన్నత్తమ్మ చీరలేమో గిట్ల గిట్ల అధ్వానం ఉంటుంది అత్తమ్మ. ఐదు వందలు గిట్ల ఎంత మొద్దు మేము గిట్ల చేసిండ్రు. సరే ఇంకా ఈ చీర అగ మా అత్తమ్మ మళ్ళీ తిడుతుంది కావచ్చు, మెల్లమెల్లగా మడత పెడదాం.
నేనే మాట్లాడలేదు.
ఇంకా చేసేకాడికి చేసింది మళ్ళీ ఇట్లా అంటుంది అని అనుకుంటుంది మా చిన్నత్తమ్మ. నెక్స్ట్ చీర వచ్చేసి
పిన్ని.
పిన్ని చీర.
ఇక్కడ ఉంది.
ఇక పిన్ని పెద్ద పెద్ద పట్టు చీరలు కొనడం అదంతా కంప్లీట్ అయిపోయింది. మెత్తటి చీరలు ఎప్పటి కట్టినే ఉన్నాయి, ఒకటి కొత్త కట్టంది ఒకటి కావాలి అని చెప్పేసి పెళ్ళప్పుడే గ్యాప్లో ఏదో ఒక పని చేసేటప్పుడన్నా కట్టుకుంటుంది కావచ్చు, అంతే కదా పిన్ని. ఎట్లా ఈవెంట్స్కి కొంచెం గ్రాండ్గా ఉండేటివి సెలెక్ట్ చేసుకున్నాయి కాబట్టి అట్లా కట్టడానికి అని చెప్పేసి మెత్తగా ఉండేలాగా తీసుకుంది. ఇదైతే బాగుంది అసలు, మస్తు స్మూత్ ఉంది, ఎవరికైనా నచ్చే కలర్. అగో నేను చూపించే ప్రాసెస్లో హోమంలో వారేస్తున్నా. ఇది వచ్చేసి పింక్ అంటే మరీ పింక్ కాదు, ఒక డార్క్ కలర్ వచ్చింది, లారెండర్ ఏ కలర్ కాదు అసలు చెప్పడానికి లేదన్నమాట,
లావెండర్ కలర్ కాదు, ఏ కలర్ కాదు.
కుండ కుండ కలర్.
కుండ కలర్. ఇది
గ్రాస్ కలరా?
Onion colour.
Onion colour అట. ఇది పదకొండు వందల యాభై రూపాయలు పడ్డది. ఇంకా ఇంకా చీరల ముచ్చట ఇట్లున్నది. రెండు మూడు గంటల సేపు మేము రెండు పార్ట్లుగా డివైడ్ అయ్యి మరీ షాపింగ్ చేసినాము. పెద్దత్తమ్మ, అత్తమ్మ, పిన్ని, మంజులక్క ఒక సైడ్ పోయి ఈ చీరల షాపింగ్ చేస్తే, నేను, బావ, రాహుల్, బాబాయ్ కలిసి పిల్లల షాపింగ్ చేసినాము. పిల్లల షాపింగ్కి పదివేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయ్యింది. మా ఆయన టీషర్ట్లు కూడా తీసుకున్నాడు, స్మూత్ టీషర్ట్లు.
క్లాసిక్ పోలో మాత్రమే తీసుకుంటా ఉంటాడు. అవిటికో రెండు వేల ఐదు వందలు అయింది. ఇప్పుడు పదివేల రూపాయల బిల్లు. పిల్లలు ఏం తీసుకున్నారు అజ్జు పెళ్ళికి అనేది ఇప్పుడు నెక్స్ట్ చూపించబోతా ఉన్నా. కేఎల్ఎంలో తీసుకున్నాం అనమాట. ఇదివరకు మా స్పందన చిట్టు పెళ్ళికి ఇద్దరు పిల్లలకి ట్విన్నింగ్ అంటే ఇద్దరు పిల్లలకి సేమ్ సూట్లు వేసినాం అనమాట. అప్పుడు అసలు మంచిగా అనిపించింది మాకు ఫొటోస్ కానీ అవి. అందుకనే ఇప్పుడు కూడా మళ్ళీ సూట్సే తీసుకున్నాము. ఇంకా సూట్స్ ఇందులో వచ్చినాయి. ఫస్ట్ సూట్ వచ్చేసి మిల్కీకి. ఇది డిఫరెంట్ బ్లూ కలరు, పైన మొత్తం ఇట్లా థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది. అంటే పూసలు వచ్చినాయి, థ్రెడ్ వర్క్ కూడా కాదు, పూసల వర్క్
ఆ, పూసలు వచ్చినాయి. మళ్ళీ మెరుపు కాదు, మంచిగా ఇందులో కలిసేటట్టు వచ్చినాయి.
కలిసేటట్టు వచ్చినాయి. రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు పడ్డది. ఏం ఆఫర్లు లేవు అసలు వీటికి. ఇది మిల్కీ కానీ రిసెప్షన్ షూట్, అజ్జు రిసెప్షన్కి ఈ షూట్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కన్నయ్యకు. కన్నయ్యకి చాలా different colour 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 select చేసుకున్నాము. అసలు ఇదే కలర్ మిల్కీకి కూడా ఉండాలి, ఇద్దరు సేమ్ ఉండాలని మూడు మూడు షాపులు తిరిగితే ఇక దొరికేటట్టు లేవు. ఇక డిఫరెంట్ డిఫరెంట్గానే తీసుకుందామని ఫిక్స్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తీసుకున్నాము. ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందనమాట సూటు. ఇది వరకు కన్నయ్యకి బ్లూ కలర్ ఉంది. ఇంకా చూడండి, ఇది చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉంది కదా.
లేస్ వచ్చిందా?
రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడ్డది కన్నయ్య సూట్కి. ఈ సూట్ మీద మొత్తం మంచిగా మగ్గం వర్క్ లాగా వచ్చింది. అత్తమ్మ మన మగ్గం వర్క్ హవా సూట్ మీద కూడా పోయింది.
అవునరా, ఎంత బాగుంది అసలు.
అత్తమ్మ వాళ్ళు చూడలే, ఇప్పుడే చూస్తున్నారు.
మళ్ళా
మేము సపరేట్ చేరి తీసుకున్నాం కదా అందుకోసం అని చెప్పేసి.
ఇట్లా కలర్ బెదరు కలర్ వర్క్ వేయకుండా మంచి కలర్ వేసారు, మంచి మంచి డిజైన్ వేసారు.
కవర్ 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 లేవా?
ఇగో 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 కవర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఆయన టీ షర్ట్లు. మా ఆయన బ్రాండే వాడుతూ ఉంటాడు అనమాట. పాయింట్లు అయితే కిల్లర్ పాయింట్లు, టీ షర్ట్లు అయితే క్లాసిక్ పోలో. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పడ్డాయి అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి బాబాయ్కి, ఇది ఏ ఏ ఈవెంట్ కోసమో తెలియదు, కాకపోతే బాబాయ్కి చాలా నచ్చింది వేసుకోగానే. మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు వేల ఐదు వందలు.
కుర్తీ లాంటిది కదా పిన్ని,
అవును.
ఇంకో కుర్తీ లాంటిది చాలా బాగుంది. లైట్ గ్రీన్ కలర్ ఎప్పుడైనా మనం వేసుకున్నప్పుడు మంచిగా తేలుతూ ఉంటుంది. ఇట్లాంటి లైట్ కలర్స్ అంటే మా చిన్నత్త మాకు బాగా ఇష్టం ఉంటా ఉంటుంది.
వాడు వేరే చూస్తా అంటే ఇక చాలు నాకు అది ఇదే.
మా బాబాయ్ ఏది వేసుకున్నా కానీ ఆ మంచిగా ఉంది మంచిగా ఉంది తీసుకుందాం అని అంటాడు. అంటే అక్కడ టైం వేస్ట్ చేయడం అబ్బాయిలకు అసలు ఇష్టం ఉండదు కదా. ఏదో ఒకటి కానీ కానీ తొందరగా ఏదో ఒకటి కొత్తది ఉన్నదా లేదా, వేసుకున్నామా లేదా అంతే, అక్కడ టైం వేస్ట్ చేయొద్దు అన్నట్టుగా బాబాయ్ ఏది వేసుకున్నా. ఇంకా సూట్స్, జోధ్పూర్ షూట్ అని అట్లా బాబాయ్కి రిసెప్షన్కి కూడా చూసినాం కానీ రిసెప్షన్కి సెలెక్ట్ కాలేదు. ఇది ఏ ఈవెంట్కు పిన్ని?
ఇక దేనికన్నా.
ఏదో ఒకటి కూరాలకు మరి ఇట్లా ఏదో ఒకటి అట్లా స్పెషల్గా ఉండడానికి అని చెప్పేసి. ఇంకా పిల్లలై పెళ్లి రోజు ఏం వేసుకోవడానికి డిసైడ్ చేసినాము అంటే ఇట్లా డిఫరెంట్ షూటు, ఇది కన్నయ్యకి డిఫరెంట్ ఉంది. జీన్స్ టైప్ షూటు ఇదివరకు కన్నయ్యకి ఉంది, అందుకని ఇట్లా డిఫరెంట్ బ్లూ ఉంది కదా అత్తమ్మ, మధ్యలో వైట్ టీ షర్ట్ వచ్చింది.
అవును అవును.
ఇది వచ్చేసి ఇది డిఫరెంట్ పాయింట్, పాయింట్కే ఒక్క వెయ్యి ఒక్క వంద తొంభై ఐదు రూపాయలట. ఎంత బాగుందో ఇది. ఇంకో ఇట్లా ఫుల్ జోబులు కూడా వచ్చినాయి. ఇది ఈ టాప్కి ఈ టాప్కి ఈ పాయింట్ అనమాట.
ఇది దీనికా?
ఈ ఈ ఈ కోట్ వచ్చేసి పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడ్డది. ఇట్లా పెళ్ళికి అనమాట. కన్నయ్య పెళ్లి డ్రెస్ ఇది. అంటే కన్నయ్య పెళ్లి డ్రెస్ కాదు, అజ్జు పెళ్ళికి కన్నయ్య డ్రెస్. నేను షాపింగ్లో అలసిపోయి ఉండి మీకు చెప్పాలనే ఆత్రంలో అట్లా చెప్తా ఉన్నా. ఇంకా మిల్కీ డ్రెస్ మీదకి ఈ పాయింట్ అనమాట. బాగుంది ఈ జీన్స్. అయ్యో దీని మీద రేటే లేదు, ఏదో రేట్ వేసినట్టున్నారు. ఓకే ఓకే వచ్చింది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంట. ఇది ఒక్క పాయింట్కి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకో పసుపు ఫంక్షన్ కోసం అని చెప్పేసి ఇద్దరికి పసుపు డ్రెస్సులు. అయితే మిల్కీకి కూడా అబ్బాయి డ్రెస్సులు ఎందుకు తీసుకుంటున్నామంటే అస్సలు అమ్మాయి డ్రెస్ వేయడానికి మిల్క్ అస్సలు ఇష్టపడతలేదు. ఒక గంట సేపే వేసుకొని తీసేస్తా ఉంది. ఆ గంట సేపటి కోసం రెండు వేలు మూడు వేలు పెడితే కానీ మంచి ఫ్రాక్ రాదు. ఆ ఫ్రాక్ అసలు కొద్దిసేపు వేస్తుంది, దబ్బున ఓకే కొని ఈవెంట్లకు వేసి మళ్ళీ స్కూల్ కన్నా వేసుకపోతుందా అంటే అది కూడా లేదు. అందుకోసం అని ఇంకా మేము ఫిక్స్ అయిపోయినాం అనమాట, అబ్బాయి డ్రెస్ వేయాలి, తను ఏది కంఫర్ట్గా ఫీల్ అవుతుందో అదే, ఎక్కువసేపు ఏ ఏది వేసుకోగలుగుతుందో అదే కొనాలని చెప్పేసి మేము అబ్బాయి డ్రెస్సులే కొన్నాము. మిల్కీకి కూడా సూటు, పెళ్లి డ్రెస్సు, ఇట్లా ఇగో పసుపు ఫంక్షన్ డ్రెస్ కూడా. ఈ పసుపు ఫంక్షన్ టీషర్ట్లు ఐదు వందల రూపాయల కోటి పడ్డాయి. ఇది వరకు కూడా నేను వీళ్ళ పసుపు ఫంక్షన్ డ్రెస్సులు ఇట్లా టీషర్ట్లే తీసుకున్నా రమ్య పసుపు ఫంక్షన్ అప్పుడు కూడా, ఎందుకంటే తర్వాత కూడా వేయొచ్చు. పసుపు ఫంక్షన్ పసుపు ఫంక్షన్ వెళ్తుంది, తర్వాత ఇవి టీషర్ట్ల రూపాయల తర్వాత వాడచ్చు, స్కూల్కి కూడా వేసుకోపోతారు. అందుకోసం అని చెప్పేసి రెండు ఐదు వందలు ఐదు వందలకు వచ్చేసినాయి. ఇంకా నెక్స్ట్ మిల్క్ డ్రెస్ ఒక్కటే మిగిలింది, ఆ కవర్ ఎక్కడనో మునిగిపోయింది. మిల్క్ అజ్జు పెళ్ళికి మిల్కి వేసుకునే కోట్ ఇది. ఇది పన్నెండు వందలు జీన్స్లో వచ్చిందనమాట. ఇద్దరికి సేమ్ కదత్తమ్మ. కన్నయ్యకి ఇటువంటిదే కోటు బ్లూ కలర్, మిల్కీకి జీన్స్ వచ్చింది. ఇట్లనే చూసినాం కానీ అసలు సేమ్ సేమ్ తీసుకోవాలని చూస్తే దొరకలేదు. ఇంకా ఈరోజు ఖచ్చితంగా పిల్లల షాపింగ్ ఫినిష్ చేయాలని చెప్పేసి తీసుకోవడం జరిగిందనమాట.
ఇది ఈరోజు మేము చేసిన షాపింగ్. అసలు వాస్తవానికి నా చీరల షాపింగ్ కూడా అయిపోతుంది అని అనుకున్నాం, కాకపోతే
అసలైన అసలైన షాపింగ్కి వచ్చి దాని తర్వాత మమ్మీదే కొనలే.
అసలైన షాపింగ్ నాకు చీరలు తీసుకోవాలని పోయినాము, అది తప్ప మిగతా అంతా షాపింగ్ అయితే చేసినాము. పిల్లల షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదన్నమాట ఈరోజు షాపింగ్ ముచ్చట. పిన్ని ఇంకా నువ్వేమన్నా కొనుక్కోవాలనుకున్నావా?
లేదు లేదు, ఇప్పుడు ఇప్పుడు ఇవాళ తీసుకున్నది ఎక్స్ట్రా అయింది.
ఇంకా మా మంజులక్క అవన్నీ చూస్తుంటే అవన్నీ కొనుక్కోబుద్దయింది కావచ్చు. అక్క మేము అంటే ఎప్పుడో ఒకసారి షాపింగ్ చేస్తావు, నువ్వు రోజు ఒకటి కొంటావు కదా అక్క.
రోజు ఏ రోజు కొనకు పాపం.
ఈరోజు ఇంట్రెస్ట్ లేదు.
ఈరోజు ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే అక్కడ వాళ్ళ గల్లీలో ఏదైనా ఆఫర్ పెట్టినా ఉంటుంది, బయట ఏమన్నా ఆఫర్లు పెట్టినా ఉంటుంది.
ఇది బాగుంది. ఇది ఎవరిది వర్షకి? ఇది మంచిగా ఉన్నది, సూపర్ ఉంది రా మిల్కి, నాకు బాగా నచ్చింది.
ఇది మిల్క్, ఇది అజ్జు పెళ్ళి చేసుకోవడానికి.
ఇట్లా జిన్ను కోట్ వచ్చి ఇట్లా వైట్ వస్తే సూపర్ ఉంటుంది.
అస్సలు అమ్మాయి డ్రెస్సులు వేసుకోవడానికి ఇష్టపడతలేదు.
నేను ఇట్లా ఎక్కువ కొనేది అక్క వీళ్ళ పిల్లలకు, ఇట్లా కొనేది చిన్నప్పుడు.
మళ్ళీ మిల్కి కొంచెం చెబ్బిగా అవ్వడం వల్ల ఉన్న ఫ్రాకులు కూడా అసలు ఏవి వేస్తలేదు.
బాగుంది క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉన్నది క్లాత్. ఇది ఎంత పడ్డది?
బాగుంది. ఇది పన్నెండు వందలు పన్నెండు వందలు ఇది పన్నెండు వందలు
కానీ మస్తు ఉన్నది. ఎన్ని అలా ఆర్కే
కేఎల్ఎంలో కేఎల్ఎంలో పిల్లలకి మూడు మూడు అంటే పసుపు ఫంక్షన్కి, పెళ్ళికి, రిసెప్షన్కి, కన్నయ్యకి మూడు డ్రెస్సులు, మిల్కీకి మూడు డ్రెస్సులు, ఇట్లా మూడు మూడు డ్రెస్సులకు కలిపి పదివేల ఐదు వందలు అయింది.
ఇంకేం ఇది కన్నయ్యదా? ఇది మిల్కీది కావచ్చు కదా.
బావ టీ షర్ట్లకు రెండు వేలు అయినాయి. మా బాబాయ్ డ్రెస్సుకు మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందల చిల్లర అయింది. ఇంకా మా అత్తమ్మ చీరలకు మూడు వేలు అయింది. అత్తమ్మ
అక్క
ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు. ఇంకా చిన్నత్తమ్మ,
అక్కకు ఒక్క చీర వచ్చే రేట్ల రెండు చీరలు వచ్చినాయి.
వెయ్యి
అవును ఈరోజు అత్తమ్మ ఫుల్ లక్కీ.
వె వెయ్యి ఇరవై ఐదు నాది.
చిన్నత్తమ్మ వెయ్యి ఇరవై ఐదు.
పదకొండు వందల యాభై.
పదకొండు యాభై
గిట్లా పైసలు పెట్టుకొని ఈ సంతోషాన్ని నెమరేసుకున్నాం. కాకపోతే పిల్లలు షాపింగ్ అయిపోయిందని ఒక
కాదు, ఇట్లా మన అందరం కలిసిపోతేనే మంచిగా చూసుకుంటా ఏది బాగుంది అది ఒకరికొకరు అనుకో.
ఓల కోలు చూస్తానికి
ఈ ఒక్కరిద్దరు పోతే అయ్యో ఏది అర్థం కాదు, ఏదో ఒకటి
ఎవరి వాళ్ళు ఏది
కానీ ఇదంతా విషయంలో మనకు తెలిసిన మనకు తెలిసిన ఒక సంఘటన ఏంటంటే అబ్బాయిలను మనం వెంబడి అస్సలు తీసుకోపోవద్దు, అస్సలు తీసుకోవద్దు.
తీసుకుపోవద్దు. నిజమే, తీసుకుపోవద్దు. మన లేడీసే పోవాలి.
తీసుకోకపోవడం
క్యా ఆటో బుక్ చేసుకొని రావాలి, క్యాబ్ బుక్ చేసుకొని.
సప్పదాకా అదే పని చేయాలి ఇక. ఇదండి మా షాపింగ్ ముచ్చట. ఇంకా నా షాపింగ్ మిగిలే ఉంది, రేపు మళ్ళీ వెళ్ళాలని అనుకుంటున్నాం. ఏం షాపింగ్ చేసినాం ఏందనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇంకా చిన్నత్తమ్మ మళ్ళీ పెళ్ళికి తీసుకునేది ఉంది. ఇంకా ఆ షాపింగ్ మా చుక్క వీడియో కాల్లో మాట్లాడి, మా స్పందన చిట్టి వీడియో కాల్, ఇక్కడ హన్మకొండలో ఉన్న మా స్పందన చిట్టి వీడియో కాల్ మాట్లాడాలి, అమెరికాలో ఉన్న మా చుక్క కూడా వీడియో కాల్ మాట్లాడాలి.
ఏ ఒక్కరిదే.
ఇద్దరు మాట్లాడితే చీర గిడుతుంది.
చీర చీర అప్పుడు సెలెక్షన్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మామయ్య రెండు మూడు సార్లు షాపింగ్ మాల్కి తీసుకెళ్ళాలి. అత్తమ్మ ఏమంటారు?
అంతే కదా అత్తమ్మ. అంటే మా మా అందరికన్నా చిన్నత్తమ్మ ఎక్కువ షాపింగ్ చేస్తుంటుంది, ఎక్కువసేపు కూడా చేస్తుంటుంది. అంటే ఒక మంచిగా నచ్చితేనే తీసుకుంటుంది అనమాట అట్లా. ఇంకా పిన్ని అయితే ఇక బొచ్చడు ఉంటుంది ఇప్పుడు. అంటే ఇక ఉత్తప్పుడే ఫుల్ షాపింగ్ చేస్తుంది అంటే ఇప్పుడు అజ్జు పెళ్ళి ఎంత షాపింగ్, ఇంకెన్ని మిగిలి ఉన్నాయో. కంగనాలు కంగనాలు మిగిలి ఉన్నాయి.
లేదు, అయిపోయింది. కంగన్ హాల్ ఉంది.
అయినా ఇంకా ఒడుస్తూనే లేదు. అజ్జు చేసి బెంగళూరులో ఒకటే షాపింగ్ చేస్తూనే ఉన్నారు, ఇక్కడ చూస్తలే
అంటే కంగన్ హాల్ అంటే మేము కొనుక్కునేటి కాదు, కొన్ని వేరే తెచ్చి.
కొన్ని. ఇదన్నమాట. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.